తెలంగాణ OU జేఏసీ తరపున మన నిరుద్యోగులు చాలా ఆవేదనతో ఈ ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో నిరుద్యోగుల ఆవేదన బాధలతోని గత ప్రభుత్వాన్ని వాళ్ళు పాతాళానికి తొక్కి మరి రేవంత్ సర్కారు గారికి పట్టం కట్టిస్తే ఈ రోజు ఏం చేస్తా ఉన్నాడు? పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది విఆర్ఓ పోస్టులను గతంలో ప్రభుత్వం ఏదైతే తొలగించిందో వాళ్ళతోనే భర్తీ చేస్తామని చూస్తే మరి నిరుద్యోగులు ఊ- ఊరుకోకుండా తీవ్ర అన్యాయం జరుగుతుందని గ్రహించి మరి మొదటి ప్రయత్నంలోనే మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. కావున రేవంత్ రెడ్డి సర్కార్ ఒకటే గమనించాల్సింది ఏమిటంటే, నిరుద్యోగులతోనే మీరు గద్దెనెక్కడం జరిగింది. మరి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి భర్తీ చేసి మరి నిరుద్యోగులకు ఏదైతే ఉద్యోగాల కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నామో మా ఆకాంక్షలు నెరవేర నెరవేర్చవలసిందిగా కోరుతున్నాము. లేదంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఊరూరా గల్లీ గల్లీ పట్టణం అంతా తిరిగి మరి మీ ఏదైతే గద్దెనెక్కిన ప్రభుత్వాన్ని దించేదాకా పట్టుబడతాం అని తెలియజేస్తూ, మరి వెంటనే రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేస్తూ రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడాలని కోరుకుంటూ నిరుద్యోగ జేఏసీ OU తరపున నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. జై తెలంగాణ! నిరుద్యోగ నిరుద్యోగుల ఐక్యత!